వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
క్షణాలవి.
ఈరోజు అల్లూరు విజ్ఞాన కేంద్రంలో యువ న్యాయవాదులకు సెమినార్ జరిగింది.
ముష్కరులు అన్యాయంగా అక్రమంగా ప్రజల్ని మట్టుబెట్టిన సంఘటన ఇంకా మన కళ్ళ ముందు కదులుతూనే ఉంది. దాన్ని ఖండిస్తూ
ఈ యొక్క యువ న్యాయవాదులకు మెలకువలతో పాటు చక్కటి పరిజ్ఞానం తెలుసుకునే విధంగా ఈ యొక్క
తర్వాత రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. ముందు
అందరికీ కూడా నమస్తే అండి.
సెమినార్లో తెలియజేశారు సీనియర్ నాయకులు మరియు రిటైర్డ్ జడ్జి.
మంది టూరిస్టులు మరణించారు. ఇది మన దేశ సమగ్రత సామర్థ్యాలపై జరిగిన ఉగ్రదాడి. ఈ దా ఈ దారుణ ఘటనను చెడగొట్టే ప్రయత్నాలను నిరోధించాలి. ఈ యువ న్యాయవాదుల కన్వెన్షన్లో ఈ టూరిస్టుల అటాక్ను ఖండిస్తున్నాం. ఈ దాడిలో మరణించిన వారికి మనం రెండు నిమిషాలు సంతాపం తెలియజేస్తున్నాం. రెండు నిమిషాలు మౌనంగా.
మన బార్ అసోసియేషన్ అధ్యక్షులు, ఈ మధ్యనే ఎన్నికల్లో ఎన్నికైన ఎంకే శ్రీనివాస్ గారు, మన బార్ అసోసియేషన్ సెక్రటరీ గారు నాయుడు గారు వారు ఇచ్చేయడం జరిగింది. వారి సహాయ సహకారాలతోనే ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముందుగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎంకే శ్రీనివాస్ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మహాలక్ష్మి గారు, కామేశ్వర ప్రధాన్ గారు నమస్కారాలు తెలుపుకుంటూ ఈరోజు నా యొక్క ఈ ఉపన్యాసాన్ని ప్రారంభిస్తున్నా. తదనుగుణంగా వచ్చినటువంటి చట్టాల మీద ఎంత అయితే పట్టున్నదో అదేవిధంగా తెలుగు భాష మీద, తెలుగు సాహిత్యం మీద, తెలుగు పదాలని ఆలవోకగా సౌలభ్యంతో అద్వితీయంగా ఆంధ్ర రాష్ట్ర పూర్వ హైకోర్టు న్యాయమూర్తి దుర్గాప్రసాద్ గారు ఎన్నో సంవత్సరాలుగా, దశాబ్దాలుగా ఉద్యమాల ఊపిరిగా ఉన్నటువంటి bar council member, national president of All India Lawyers Union Rajendra Prasad గారికి, ఎల్పి నాయుడు గారు, ఇక్కడికి హాజరైనటువంటి యాడ్ రాని వాళ్ళంతా ఓల్డ్ అండి అని చెప్పాను. సో నా యొక్క విషెస్తో డిఫెండెంట్ తరఫున ఎప్పినటువంటి దావాల్లో కూడా ఆ టైం అయిన తర్వాత వెళ్ళి ఈవినింగ్ బెంచ్ క్లర్క్ దగ్గర కూర్చొని రిక్వెస్ట్ చేసి ఆ రిటర్న్స్ చూసుకుని ఆ రిటర్న్స్నే మన రిటర్న్ స్టేట్మెంట్లో పాయింట్స్ కింద రాసేవాడిని చాలాసార్లు. కొన్నిసార్లు రిటర్న్స్ ఆ టైంకి వాళ్ళు ఆన్సర్ చేయగలరు, కానీ మన ట్రయల్లో కరెక్ట్గా ప్రొజెక్ట్ చేసినట్టయితే అవే పాయింట్స్ మీద దావా గెలవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. పడి ఒక జడ్జిమెంట్ టీం అంటే లా డెస్క్, లైవ్లా, ఇండియా కానూను, కేస్ మైన్, చాలా ఫారమ్స్ ఉన్నాయి. Supreme Court criminal online, civil online. మన కాంటెక్స్ట్ అందులోని ప్రజెంట్ చేస్తే ఎనార్మస్ నెంబర్ ఆఫ్ కేసెస్ ఇవి ఎక్కడవుతాయి, ఈ ఫ్రేజ్ ఏదైతే ఇచ్చా మనం ఆ రెఫరెన్స్తో వస్తుందో వస్తుంది. ఆ రెండు మూడు జడ్జిమెంట్స్ ప్రింట్ తీసి చాలామంది, అందరూ కాదు కానీ అది వాళ్ళు ప్రజెంట్ చేస్తున్న కేసుకి సూట్ అవుతుందా, ఆ ఫ్యాక్ట్స్కి సూట్ అవ్వదా, అందులో వచ్చినటువంటి రేషియో దీనికి అప్లై అవుతుందా అవదా అనకుండా కూడా ప్రజెంట్ చేసేస్తున్నారు. నేను చెప్పింది నా సజెషన్ ఏంటంటే, ఏ జడ్జిమెంట్ అయితే మీరు రెలవెంట్ అని చెప్పి పాయింట్అవుట్ చేస్తారో దయచేసి మొత్తం జడ్జిమెంట్ అంతా చదవండి. మన కేసు ఫ్యాక్ట్స్కి ఇది సూటబుల్గా ఉందా లేదో కూడా మీరు ఒకసారి బేరీజ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో ఉన్న ఇష్యూకి ఇది ఎంతవరకు కొరిలేట్ అవుతుంది అని చెప్పి చూసుకున్న తర్వాత జడ్జిమెంట్స్ సైట్ చేయండి. మేమైతే ఫోర్ట్నైట్ జర్నల్స్ వచ్చేవి, ఆంధ్ర లా టైమ్స్ ముందులోని Andhra Pradesh law journal, Andhra weekly reporter, నాకున్న సౌలభ్యంతో నేను చదవడం జరిగింది.
Convention. Real it's a very very good initiative. ఎందుకంటే మేము ఆంధ్ర విశ్వకళా పరిషత్లో law college, Doctor B R Ambedkar College of Law నుంచి కూడా యంగ్ అడ్వకేట్స్ని బెంచ్కి బార్కి కూడా పంపిస్తూ ఉంటాం. కాబట్టి యాక్చువల్లీ నేను కూడా నేర్చుకుందాం, నాకున్న ఆ, నా వ్యూస్ని షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంతో నిజంగా it's a very very proud privilege to me to participate in this occasion. ఇంత తక్కువ గ్యాదరింగ్ అని. Always small is cute. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు నేర్చుకుని వెయ్యి మందికి స్ప్రెడ్ చేస్తారు ఇదంతాను. First of all, I want to touch upon the profession.
National Working President, All India Lawyers Union.
ఈ రోజున విశాఖపట్నం జిల్లా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున యువ న్యాయవాదులకు ఇక్కడ పునశ్చరణ తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. న్యాయవాదులకు సంబంధించి నిరంతరం విద్యార్థులుగానే ఉండాలని, చట్టాల్లో వచ్చేటువంటి మార్పులు, అదేవిధంగా రాజ్యాంగంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, న్యాయస్థానాలు ఇస్తున్నటువంటి తీర్పులు, వీటి గురించి చర్చించి వాళ్ళు వృత్తిలో పరిపుష్టం కావాలనేటువంటి ఉద్దేశంతో ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఇటువంటి తరగతులను అనేక ప్రాంతాల్లో జరుపుతూ ఉన్నాం. ఆ విధంగానే ఈ రోజున విశాఖపట్నంలో జరుపుతూ ఉన్నాం. ప్రత్యేకించి ఈ వృత్తిలోకి వస్తున్నటువంటి యువ న్యాయవాదులు అనేక అవకాశాలు ఇప్పుడు నేర్చుకునేదానికి ఉన్నాయి. వాటిని ఇక్కడ చర్చించడం, వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేయటం, వృత్తిలో ఏ విధంగా విలువలతో కూడినటువంటి వృత్తిని ఏ విధంగా చేయాలి అనేటువంటిది, అదేవిధంగా కక్షిదారులకు ఏ విధంగా న్యాయం చేయాలి అనేటువంటి అనేకమైనటువంటి విషయాలను కూడా ఈ సమ ఈ సదస్సులో చర్చించి యువ న్యాయవాదులందరికీ ఏంటంటే సలహాలు ఇవ్వడానికి ఇది ఉపయోగపడతా ఉంది. గతంలో కూడా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఈ విధమైనటువంటి కార్యక్రమాలు అనేక నిర్వహించడం, వాటి ద్వారా అనేక మంది యువ న్యాయవాదులు లబ్ధి పొందినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. ఇక్కడ కూడా మేము యువ న్యాయవాదులకు చెప్పేది ఏమిటన్నట్లయితే, వృత్తిలోకి ఏదో ఆషామాషిగా కాకుండా ఒక వృత్తిని విలువలతో కూడి మనం సబ్జెక్టులో నిరంతరం అధ్యయనం చేయడం ద్వారానే నిజమైనటువంటి న్యాయవాదులుగా అవుతామని చెప్పి చెప్పి మనం సమాజంలో మంచి న్యాయవాదులుగా గుర్తింపు తెచ్చుకోవాలన్నట్లయితే మన కక్షిదారుల పట్ల ఉన్నటువంటి నిబద్ధత, వృత్తి పట్ల ఉన్నటువంటి నిబద్ధత, అదేవిధంగా మనకి సబ్జెక్టులో ఉన్నటువంటి ప్రావీణ్యం, ఇవన్నీ కూడా అవసరం అవుతున్నటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం. చాలామంది వందల సంఖ్యలో యువ న్యాయవాదులు ఈ సమావేశానికి హాజరై జయప్రదం చేశారు. అదేవిధంగా ఏ సమావేశాలు ఎందుకు జరుపుతున్నామో వాటిని కూడా ఆచరణలో ఉపయోగపడేట్టుగా చేస్తారని మేము ఆశిస్తాము.
జనరల్ సెక్రటరీ, ఐలో విశాఖపట్నం జిల్లా. ఈరోజు యువ న్యాయవాదులకి ఇక్కడ కన్వెన్షన్ పెట్టడం జరిగింది. న్యాయవాదులు అనేక ఆశలతోటి ఆశయాలతోటి కోర్టులో అడుగు పెడుతూ ఉంటారు. అడుగు పెట్టినప్పుడు అనేక సవాళ్ళని ఫేస్ చేస్తూ ఉంటారు. ఈరోజు న్యాయ వ్యవస్థలో ఏదో పేదలకు సహాయం చేద్దామని, సమాజంలో నీడీ పీపుల్కి సహాయం చేద్దామని రకరకాల ఆశయాలతో వస్తూ ఉంటారు. కానీ కోర్టులకు అడుగు పెట్టినప్పుడు సిస్టంలో అనేక ఇబ్బందులు ఎదురుతూ ఉంటాయి. కోర్టులో లాంగ్ పెండెన్సీ ఆఫ్ కేసెస్ కానీ, అట్లే కోర్టులో సరిగ్గా సరిగ్గా సరైన సంఖ్యలో కోర్టులు లేకపోవడం, న్యాయమూర్తుల నియామకం లేకపోవడం, ఇలాంటి అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు వాటిని పరిష్కారం కోసం ప్రయత్నం చేప చేయడంతో పాటుగా వాళ్ళు సెల్ఫ్గా ఎక్వి ఎక్విప్ అవ్వాలి. వాళ్ళు సెల్ఫ్గా ఎక్విప్ అయ్యి కేసులు చేయగల సామర్థ్యాన్ని సంతరించుకోవాలి. దీనికోసం వాళ్ళు సంసిద్ధం చేయడం కోసం అని చెప్పి ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఎందుకంటే న్యాయవాద వ్యవస్థలో సీనియర్లుగా మిగతా వాళ్ళకి ఒక బాధ్యత ఉంటుంది. కొత్తగా వస్తున్న తరానికి వీళ్ళ వారసత్వాన్ని అందించడం, అలాగే న్యాయవాదుల్ని సోషల్ ఇంజనీర్స్గా మనం కన్సిడర్ చేస్తాం. సామాజిక బాధ్యత వాళ్ళకి అవసరం ఉంది.
మన ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో కూడా న్యాయవాదులు కీలకమైన పాత్ర వహించారు. అలాగే ఈరోజు సమాజంలో అనేక సమస్యల మీద పోరాడడం కోసం న్యాయవాదులు ముందుండాలని చెప్పేసి ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ భావిస్తుంది. దానికి కూడా వాళ్ళ యొక్క సామాజిక బాధ్యతను కూడా యువ న్యాయవాదులకు చెప్పడం ఈ సదస్సు యొక్క ఉద్దేశం. ఇలాగా ఇన్ని విషయాల మీద అలాగే ఈరోజు మొన్న చూసాం, తమిళనాడులో గవర్నర్ ఇచ్చేటువంటి తీర్పు మీద మొత్తం న్యాయ వ్యవస్థనే న్యాయ వ్యవస్థ మీద అటాక్ చేస్తున్నారు. ఆ అటాక్లను ఫేస్ చేయడం అంటే మొత్తం ఒక న్యాయ వ్యవస్థనే సంరక్షించుకోవడం కూడా న్యాయవాదుల యొక్క బాధ్యతగా ఉంటుంది. ఈ విషయాలన్నీ వాళ్ళకి చెప్పడం కోసం చెప్పేసి ఈ సదస్సును పెట్టడం జరిగింది. న్యాయవాదులు వాళ్ళందరూ కూడా ఈ విధంగా భవిష్యత్తులో మంచి న్యాయవాదులుగా ఎదగడం కోసం, సిస్టమ్ని కాపాడుకోవడం కోసం, సంసిద్ధం చేయడం కోసం దీన్ని పెట్టడం జరిగింది.
వెళ్ళండి మేడం.
పూర్ణిమ, నేను ఐలు స్టేట్ కమిటీ మెంబర్ని. మేము యంగ్ అడ్వకేట్స్కి అనేది ఎడ్యుకేషన్ పర్పస్ మీద మేము ఎవ్రీ ఇయర్ ఇలాగ యంగ్ అడ్వకేట్స్కి ప్రొఫెషన్లో ఎలా సెటిల్ అవ్వాలి, ప్రొఫెషన్లో వచ్చిన అవకతవకలు ఏంటి, ఈ ప్రొఫెషన్ చేసేటప్పుడు కొన్ని ఎథిక్స్ ఫాలో అవ్వాలి, ఎలా ఉండాలి అన్న దాని కాన్సెప్ట్ తోటే మేము ఎప్పుడూ వీళ్ళకి యంగ్ అడ్వకేట్స్ కన్వెన్షన్ జ జరపడం జరుగుతుంది. ఇది ఒక జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మేము తీసుకున్న నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఒక రెండు నెలల క్రితట మనం స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ కూడా, స్టూడెంట్స్ కూడా మేము ఐలు సంఘం నుంచి వాళ్ళకి పెట్టడం జరిగింది. వాళ్ళకి కూడా మేము ఎలా చదువుకోవాలి, కేసెస్ ఎలా స్టడీ చేయాలి, వచ్చిన జడ్జిమెంట్స్ని ఎలా చేయాలి అన్నది సీనియర్ జడ్జెస్ని, రిటైర్డ్ జడ్జెస్ని, అలాగే బార్ వాళ్ళని అందరినీ యునైట్ చేస్తాము. ఒక ప్లేస్ తీసుకొచ్చి ఒక కామన్ స్లోగన్ మీద తీసుకొచ్చి స్టూడెంట్స్ని ఎలా ఇది అవ్వాలి, ప్రొఫెషన్లో అడ్వకేట్స్ ఎలా వాళ్ళు ట్రైన్ అప్ అవ్వాలి అన్న విషయం మీద మేము రెగ్యులర్గా ఇక్కడ జరుపుతూ ఉంటాము. ఈ బేస్ మీద ఈరోజు ఇక్కడ మేము యంగ్ అడ్వకేట్స్ కన్వెన్షన్ అని జరగ జరపడం జరిగింది. దీనికి మా బార్ నుంచి అంటే విశాఖపట్నం బార్ నుంచి, అంటే విశాఖపట్నం బార్ అంటే విశాఖపట్నం ఒక బారు, గాజువాక, భీమిలి, అనకాపల్లి కూడా విశాఖపట్నం అండర్లోకి వస్తుంది. దాని తరపు నుంచి అందరూ అడ్వకేట్స్ రావడం అయింది, జరిగింది. వాళ్ళకి మేము అలాగే రిటైర్డ్ జడ్జి దుర్గాప్రసాద్ గారిని, మా రాజేంద్ర ప్రసాద్ గారు ఆల్ ఇండియా వర్కర్స్ మన యూనియన్ ఆయన ప్రెసిడెంట్ అయినా ఆయన వచ్చారు, పెద్దవాళ్ళు కానీ వచ్చారు. మిగతా మా బారు రామన్నయ్య గారు, ఇప్పుడు మా మాట్లాడే సెక్రటరీ గారు, మొత్తం కమిటీ కలిసి ఈరోజు ఈ నిర్ణయం తీసుకొని ఇలా చేయడం జరుగుతుంది, కన్వెన్షన్ జరపడం జరుగుతుంది. ఈ కన్వెన్షన్ ముఖ్య ఉద్దేశం అయితే స్టూడెంట్స్ కూడా చాలామంది వచ్చారు, వాళ్ళకి చెప్తాము, టీచర్స్ని అలాగే ఏయూ ప్రిన్సిపల్ని పిలిచాము, వాళ్ళకి ఆవిడ కూడా కొంత ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మెలకువలు నేర్పడం, ఇది యంగ్ అడ్వకేట్ అనేది ఒక ప్రొఫెషనల్, అంటే ఏదో కంపెనీలో పనిచేసినట్టు కాకుండా ఒక ప్రొఫెషన్. ఇది ఒక ప్రొఫెషన్లో మెలకువలు నేర్చుకుంటే వాళ్ళు ముందుకు వెళ్తారు, ఈ ప్రొఫెషన్ని దాటిగా చేస్తారని. ఇప్పుడు కొత్త కొత్త చట్టాలు వచ్చాయి, చట్టాలు మారిపోయాయి, సిస్టమ్ మారిపోతుంది, పని విధానం మారిపోయింది. సో వీటిలో వాళ్ళు ఇమ్మడలేరు. పాపం చాలా ఆశలతో కొన్ని ఎక్కువ మంది ఈరోజు లా చదువుతున్నారు. ఇంజనీరింగ్ అన్నింటిలో ఫెయిల్యూర్స్ అయిపోయి ఇంజనీర్స్ పది ఉద్యోగాలు లేవు, డాక్టర్స్కి వెళ్తే వాళ్ళకి వేరే ఇష్యూస్ ఉన్నాయి. అన్నింటిలో ఎక్కువ మంది ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కూడా లా ప్రొఫెషన్కి వచ్చి ఈ ప్రొఫెషన్ బాగుంది, ఇందులో మేము సెటిల్ అవ్వాలనే ఉద్దేశంతో వస్తున్నారు. వాళ్ళందరికీ మా సంఘం నుంచి, ఐలు సంఘం నుంచి ఆహ్వానం పలుకుతున్నాము. ఆహ్వానం పలుకుతూ ఈ వృత్తి ఎలా చేయాలి, ఎలా మేలుకోవాలి, ఈ సమాజంలో జరుగుతుంది ఏంటి, సమాజంలో అనుకూలంగా ఎలా వెళ్ళాలి అన్నది మేము మా ఐలు తరపు నుంచి వాళ్ళకి నేర్పడం జరుగుతుంది. ఇది నిరంతరం విద్య, నిరంతరం మేము వాళ్ళకి ఆ ఫెసిలిటీ కల్పిస్తాము. దాంట్లో భాగంగానే మా ఐలు